జై శ్రీకృష్ణ. శ్రీమద్భగవద్గీత జ్ఞాన యజ్ఞం రెండవ అధ్యాయంలో 41వ శ్లోకం. వ్యవసాయాత్మికా బుద్ధి రేకేహ కురు నందన బహుశాఖాహ్యనంతాశ్చ బుద్ధయో వ్యవసాయినాం. భావము: అర్జున, ఈ కర్మయోగంలో భిన్నాభిప్రాయాలు ఉండవు. బుద్ధి ఏకమై ఉంటుంది, నిశ్చయమై ఉంటుంది. నిశ్చయ బుద్ధి లేని వారి ఆలోచనలు భేదాలతో ఉంటాయి, అంతం లేకుండా సాగుతూ ఉంటాయి. వివరణ: వ్యవసాయాత్మిక బుద్ధి అంటే నిశ్చయాత్మకమైన బుద్ధి అని అర్థం. అది ఒకే విధంగా ఉంటుంది, ఊగిసలాట లేకుండా కరాఖండిగా ఉండే బుద్ధి అన్నమాట. అది ఒక్కటిగానే ఉంటుంది. నిశ్చయాత్మకమైన బుద్ధి జ్ఞానబుద్ధి. వారు ఆత్మవేత్తలు. తమ పనికి ఎన్ని ఆటంకాలు కలిగినా వారు సాగిపోతారు. బలిచక్రవర్తి వామనుడు కోరిన మూడడుగుల నేల ఇచ్చేటప్పుడు శుక్రుడు తదితరులు ఆటంకాలు కలిగించినా తిరుగన్నేరదు నాదు జిహ్వ అని నిశ్చయాత్మక బుద్ధితో అన్నమాట ప్రకారంగా వ్యవహరించాడు. ఓ కురువంశ వీరకుమార, స్వకర్మానుసార ఫలం ద్వారా ఈశ్వరారాధన చేయడమే కర్మయోగమని చెప్పుకున్నాము. ఇటువంటి కర్మయోగం పరమేశ్వరుని భక్తి వల్ల నేను రక్షింపబడతాను అని ఏకైక స్థిర నిష్ట ఉన్నవారికి మాత్రమే సాధ్యమవుతుంది. అందుకే ఈ రకమైన కర్మయోగాన్ని ఆచరించేటప్పుడు ఆచరించే కర్మలో కొంచెం చిన్నపాటి దోషాలేమైనా ఏర్పడినా యోగఫలం భగ్నం కాదు. ఇలా కాక నిశ్చయ బుద్ధి లేనటువంటి వారి యొక్క ఆలోచనలు రకరకాలుగా ఉంటాయి. వారి మనసు సదా చలిస్తూ ఉంటుంది. వారికి అనేక గమ్యాలు, అనేక మార్గాలు, వాటికి అంతమంటూ ఉండదు. ఒకటి తీరుతూ ఉంటే మరొకటి కోరుతూ ఉంటారు. ధనం వెంట, పదవుల వెంట పరుగులు పెడుతూ ఉంటారు. ఇవన్నీ గమ్యాలనుకుంటారు. వారి యొక్క ఆలోచనలు రకరకాలుగా అంతులేని శాఖలుగా ఉంటాయి. అందువల్లనే అటువంటి సకామ కర్మలలో చిన్నపాటి దోషాలు ఉన్నా దుష్పరిణామాలు తప్పవు. నిశ్చయాత్మక బుద్ధి ఉంటే కార్యం సఫలీకృతమవుతుంది. అనిశ్చయాత్మక బుద్ధి ఉంటే పలు విధాల ఆలోచనలు వస్తాయి. ఏ పని విజయవంతం కాదు. కనుక నువ్వు నిష్కామ కర్మానుష్ఠానమైన కర్మయోగాన్ని మాత్రమే ఆశ్రయించు అంటున్నాడు ఈ శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ.
ఈ శ్లోకంలో అర్జునుణ్ణి కురునందన అని సంబోధించాడు శ్రీకృష్ణ పరమాత్మ. కురునందన అంటే కురువంశాన్ని సంతోషపెట్టువాడా అని అర్థం. హరి ఓం.